ఆంధ్ర రాష్ట్ర ప్రజలను నమ్మించి నట్టేట ముంచిన వ్యక్తి చంద్రబాబు అని మండిపడ్డారు ఎమ్మెల్యే విరూపాక్షి. సూపర్ 6 పేరుతో ప్రజలను మరోసారి మోసం చేశారని ఆగ్రహం వ్యక్తం చేశారు. మోసానికి చంద్రబాబు కేర్ ఆఫ్ అడ్రస్ అని విమర్శించారు.
సూపర్ 6 అన్నాడు, లాస్ట్కి సూపర్ 7 కానీ లేదు, సూపర్ 6 లేదు, ఏం లేకుండా ఈరోజు కడగాకే చేతులు ఎత్తేసే విధంగా ఈరోజు నిన్న మాట్లాడింది మనం చాలా దుర్మార్గమైన. ఇంత మోసము చేసి ఈరోజు ప్రజల్ని దగా చేసి ఈరోజు జనాల్ని ఇంత నమ్మించి నట్టేట ముంచిన వ్యక్తి ఎవరంటే ఒక చంద్రబాబు నాయుడు. అదేవిధంగా పవన్ కళ్యాణ్ అంటే కొద్దిగా అభిమానం ఉండేది, జనాల్లో చాలా అభిమానం ఉండేది. ఎందుకంటే యూత్ అంతా మా పవన్ కళ్యాణ్ వస్తే ఉద్యోగాలు తెప్పిస్తాడు, నిలబడి బాగా ఏదైనా కానీ మాట మాట్లాడితే కొద్ది విలువతో మాట్లాడితే అనే విధంగా యూత్ మొత్తం చాలామంది పవన్ కళ్యాణ్ చూసి వేసినారు. మళ్ళీ పవన్ కళ్యాణ్ కానీ ఇప్పుడు అంతా చంద్రబాబు చెప్తుంటే చంద్రబాబు పక్కలోనే ఆయన కానీ చదివినాడు. మాట తప్పడము ఇదేమి కొత్త కాదు, జనాలే అర్థం చేసుకోలేదు.